దర్శి ఎక్సైజ్ సర్కిల్ పరిధిలోని గ్రామాలలో బెల్ట్ షాప్ నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని సిఐ కె శ్రీనివాసరావు అన్నారు దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సోమవారం తాలూరు మండలంలోని బొదుకూరుపాడు గ్రామంలో దాడులు చేసి అక్రమంగా మద్యం విక్రయాలు చేస్తున్న వెంకటేశ్వర్లు అనే వ్యక్తి వద్ద నుండి వన్ ఎయిట్ ఎంఎల్ పరిమాణం గల పదిహేను ఆఫీసర్ చాయిస్ విస్కీ మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ దర్శి ప్రొఫెషనల్ యాక్సోసేషన్ ప్రజలు ఉన్న ఐదు మండలలో ఇరవై మూడు మధ్య షాపులు ప్రభుత్వ ప్రకారం నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రతి షాపు కూడా ఉదయం పది గంటలకు ఓపెన్ చేసి రాత్రి పది గంటల వరకు వ్యాపారం చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ప్రతి షాపులు కూడా మద్యం బాడీలు ప్రభుత్వం నిర్ణయించిన ఎంఆర్పి ధరలకి అమ్మడం జరుగుతూ ఉంది అట్లాగే లూస్ సేల్స్ కానీ ఇంకా వేరే వేల ఇదేషన్లు కూడా షాపుల్లో అనేది జరగటం లేదు రూల్ టు రూల్ వ్యాపారం జరుగుతూ ఉంది ఈ క్రమంలో మాకున్న సమాచారం మేరకు కొన్ని కొన్ని గ్రామాల్లో బెడ్ షాపులు నిర్వహిస్తారని సమాచారం మేరకు మేము మా సిబ్బందితో కలిసి రోజు దాడి చేసి కేసులు పెట్టడం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగా ఈరోజు కూడా తాళ్లూరు మండలం అనే గ్రామంలో ఒక వ్యక్తి బెడ్ షాప్ నిర్వహిస్తున్నాడనే సమాచారం మేరకు నేను మా సిబ్బందితో కలిసి దాడులు చేస్తే ఆ గ్రామానికి చెందిన వెంకటేశ్వరులు అనే ఒక వ్యక్తి పదిహేను వాటర్ బాటిల్ మర్జన్సీ సార్ కలిగి ఉంటే కష్టంగా తీసుకుని కేసు నమోదు చేసి విచారణ చేయడం ఈ విధంగా ఎవరైనా సరే ఎక్కడైనా అక్రమంగా ఈ వర్క్ షాప్ కానీ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఏం చేసినట్లు కూడా కఠినంగా శిక్షించబడుతుంది అలాంటి వారు ఎట్లయినా ఉన్నట్లయితే మాకు సమాచారం ఇచ్చి తప్పించాల్సిందిగా కోరుతున్నాను